గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే భగవద్గీత ఒక మోక్ష సన్యాస యోగంలో గొప్ప మనకు గీతా మకరందంలో మనకు చెప్పి ఉన్నారు. విద్యా ప్రకాశనంలో వారు చాలా చక్కగా రాశారు. ఏది గీతా మకరందంలో ఏముంటుందంటే ఫస్ట్ శ్లోకం ఉంటుంది, దాని తర్వాత టీకా ఉంటుంది, దాని తర్వాత తాత్పర్యము, దాని తర్వాత వ్యాఖ్య అని అన్ని భగవద్గీతలో ఈ నాలుగు కంపల్సరీ ఉంటాయి. గీతా మకరందంలో ఇంకా ఎగస్ట్రా అందరికీ అర్థం కావాలని ఆ లెసన్ మీరు అభ్యాసం ఎంతవరకు చేసిర్రు అని మళ్ళా క్వశ్చన్స్ ఆన్సర్స్ రాశాడు అంత. ఆ లెసన్స్ అంతా క్వశ్చన్స్ ఆన్సర్స్ ఇక్కడ వివరించి చేయడం జరిగింది. అదే మనము ఈ రోజున మోక్షానికి పోవాలంటే ఏమేమి అర్హత కలిగి ఉండాలి మనిషికి అంటే, మోక్ష అర్హత కలిగి ఉండాలంటే ఎన్ ఎంత సెంటెన్స్ ఉంటుంది అని ఆయన చాలా చక్కగా విద్యా ప్రకాశంలో వారు మనకు పన్నెండు సూత్రాలు అందించారు. అంటే ఈ పన్నెండు సూత్రాలలో మనం ఏ విధంగా ఉండాలి, ఆ విధంగా ఉంటేనే మనకు మోక్షానికి అర్హత కలిగి ఉంటామని చెప్పటం జరిగింది. మనం కూడా అవి ఆ పన్నెండు సెంటెన్స్ తెలుసుకున్న తర్వాత మనము అందులో ఎంతవరకు ఉన్నాము, ఒకవేళ లేము అంటే దానికి ప్రయత్నం చేసి ఉండే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మనకు మోక్షం కావాలంటే డెఫినెట్గా ఆ ఆ గణగుణాలు ఆ విధంగా ఉంటేనే మనకు ముందుకు వెళ్తుంది, లేకపోతే వెళ్ళటానికి ఆస్కారం లేదు. అందుకని మనము ఈరోజు ఈ వీడియోలో చక్కగా మనము గీతా మకరందం లోపట ఏదైతే మోక్ష సన్యాస యోగం పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై మూడు ఒక యాభై మూడు ఒక శ్లోకం యొక్క తాత్పర్యమే కాదు, అభ్యాసం అని ఉంటుంది. వ్యాఖ్య తర్వాత అభ్యాసం అని ఉంటుంది గీతా మకరంలో. అందులో పన్నెండు సూత్రాలు ఇచ్చారు మనకు. అది మనము ఈ రోజున పరిశీలిద్దాం ఏ విధంగా ఉంది. మనం మోక్షం పోవాలనుకుంటా అనుకునే వాళ్ళకి ఇది చాలా గొప్ప వజ్రంలాగా పనిచేస్తుందని నేను అనుకుంటున్నాను. మీరు కూడా అది ఎంతో కొంత ఆచరిస్తే గొప్ప ఫలితం వస్తుందని నేను అందుకే ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇక్కడ మనం చదువుకుందాము ఏం చెప్తున్నాడు విద్యా ప్రకాశం వారు అంటే, బ్రహ్మ సాక్షాత్కారమునకు మోక్ష ప్రాప్తికి ఏ ఏ సాధనలు చేయవలను, ఎట్లు ప్రవర్తించవలను అని క్వశ్చన్ చేశాడు అన్నట్టు. అంటే మనము బ్రహ్మ సాక్షాత్కారం పొందాలనుకుంటే ఏ ఏమేం సాధనలు చేయాలి, ఎట్లా ప్రవర్తించాలి, ఎట్లా ఆచరించాలి అంటే బ్రహ్మ సాక్షాత్కారం పొందాలంటే ఏం ఆచరించాలి, ఏం సాధనలు చేయాలి, ఏ విధంగా ఉండాలి అనేది మనకు క్వశ్చన్స్ రూపకంగా ఉంది. ఆన్సర్స్ పన్నెండు సూత్రాలు ఉంటాయి దీంట్లో. ఈ పన్నెండు సూత్రాలు ఏ విధంగా ఉన్నాయి మనము తెలుసుకుందాం.
ఆన్సర్, దానికి ఉత్తరం ఏమంటే బుద్ధిని మిగుల నిర్మలముగా నునర్చుకొనవలెను. ఫస్ట్ క్వాలిటీ ఏంటంటే ఒకటి, బుద్ధిని ఎప్పుడు నిర్మలంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఎనీ టైం ఏ పని చేసినా ఏది చేసినా మిగులు అంటే ఎక్కువ నిర్మలంగా ఉండే ప్రయత్నం చేయాలి. మోక్షం కావాలనుకుంటే క్వాలిటీ ఏంటంటే బుద్ధిని ఎప్పుడు ప్రశాంతంగా పెట్టాలి. హీట్ చేయకూడదు, వేడి చేయకూడదు, ఎక్కువ తర్జన మర్జన చేయకూడదు. బుద్ధిని ఎప్పుడు నిర్మలంగా ప్రశాంతంగా ఉంచే ప్రయత్నం చేసేయాలి. మిగులు అంటే ఎక్కువ బుద్ధిని నిర్మలంగా పెట్టే ప్రశాంతత ఒకవేళ లేదు ఉండే ప్రయత్నం చేయాలి. ఇక్కడ ఏమంటుండు, మోక్షానికి కావాలంటే ఏమేమి సాధన చేయాలి, ఏ విధంగా ఉండాలి అంటే ఫస్ట్ బుద్ధిని ఎప్పుడు నిర్మలంగా ఉంచే ప్రయత్నం చేయాలి సాధకుడు. రెండు, ధైర్యము చే ఇంద్రియములను స్వాధీనము చేసుకొనవలెను. మన ఇంద్రియాలు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తుంటాయి, చూసిన కళ్ళు చూస్తుంటాయి, ప్రతిదీ కోరుతుంటాయి. చెవులు ఇష్టానుసారంగా వినాలంటే చెడే వినాలని ఎట్లా మనం ఫీడ్ చేసి అలవాటు చేస్తే ఆ విధంగానే చేస్తుంటాయి. ఇంద్రియాలు పరిపరి విధాలా కోరుతూ ఉంటాయి అన్నట్టు. అంత అన్ని ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మనకు అవి కంట్రోల్ చేయాలంటే ధైర్యంతో చేయాలి. ఎందుకంటే మనం వీటిని ఫీడ్ చేసి ఇష్టానుసారంగా వెళ్తున్నాం కాబట్టి అవి చాలా ఏకాగ్రతతోటి ధైర్యంతో అవి మన స్వాధీనం చేసుకోవాలి. చూసిందల్లా కోరకుండా ఏది ఏది చూస్తే ఏది ఆనందంగా ఉందో అదే అర్థం చేసుకొని మనము మన కంట్రోల్లో పెట్టాలి ఇంద్రియాలన్నీ. ఇక్కడ ఏంటంటే ధైర్యం చే ఇంద్రియాలను స్వాధీనం చేసుకోవాలి. మన స్వాధీనం లేవు మనం అనుకుంటున్నాం. ఇప్పుడు మన శరీరానికి పది ఇంద్రియాలు ఉంటాయి, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు ఉంటాయి. అవి మనయే, మనం చెప్పినట్టు వినాలి అవి. కానీ మనం చెప్పినట్టు వినటం లేదు. మన మనసు అలవాటు పడిపోయి ఇష్టానుసారంగా వెళ్తున్నాము. ప్రతిదానికి కూడా వ్యసనంగా మారిపోయి అవి విచ్చలవిడిగా తిరుగుతున్నాయి. కనుక కనుకనే మనం అస్తవ్యస్తంగా ఉన్నాం. ఇక్కడ మనకు అవన్నీ అలా ఇష్టానుసారంగా తిరిగితే మనం మోక్షాన్ని పొందలేము అని ఇక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే దాన్ని ధైర్యంతో ఆ ఇంద్రియాలను అరికట్టాలి. ఎందుకంటే అవి అలా పరిగెడతా ఉన్నాయి. దాన్ని మాత్రం నువ్వు చాలా టైం తీసుకొని ధైర్యంతో అవిట్లను నీ స్వాధీనం చేసుకోవాలి. ఎందుకంటే ఒకప్పుడు ఎన్నో జన్మల నుండి నువ్వు దాన్ని ఇష్టానుసారంగా వదిలినావు కాబట్టి అలా అలా చేస్తూ ఉన్నాయి అన్నట్టు. అవి అవి మనం పీడి చేసుకునే మళ్ళీ మనం వదిలినాం కాబట్టి మనం మనమే కంట్రోల్ చేసుకోవాలి. అందుకని ఇక్కడ ధైర్యంతో మన ఇంద్రియాలను అరికట్టే ప్రయత్నం చేయాలి. మూడు, శబ్దాది శబ్ద స్పర్శాది విషయములను త్యజించవలెను. శబ్ద స్పర్శ విషయాలు ఈ మూడు చాలా డేంజర్. శబ్దము స్పర్శం అనేది స్పర్శ అనేది, ఈ శబ్దం అనేది ఇష్టానుసారంగా ఏదైతే ఉందో మనం మాట్లాడుతుంటాం ఇష్టానుసారంగా, అవి కంట్రోల్ చేయాలి. స్పర్శ అనేది ఇంకా చాలా డేంజర్. ప్రతిదీ కూడా స్పర్శతోటే, స్పర్శని ఎవరు జయించలేరు. స్త్రీని కూడా స్పర్శతోటి, ఈ శరీరం శరీరం తలగటం స్పర్శనే కదా, దానికి తాత్కాలిక సుఖం ఉందని అలవాటు పడిపోయి ఆ వ్యసనంలో పడిపోతున్నారు అన్నట్టు. అంటే స్పర్శను కూడా చాలా కంట్రోల్ చేసి జయించాలి, లేకపోతే జయించలేడు. ప్రతి ప్ర శబ్దము, స్పర్శ, విషయాలు విషయాలు కూడా చాలా డేంజర్ ఉంటాయి. విషయాలతోటే ఇంద్రియములు ఇంద్రియ విషయములతో సంయోగం చెందినప్పుడు శీతోష్ణ సుఖ దుఃఖములు సంభవించుతున్నవి. ఇంద్రియాలు మంచివే, కానీ విషయాలలో దొరినప్పుడు సుఖం కానీ దుఃఖం కానీ మనకు తెలియబడుతుంది. విషయాలు అనేది కూడా చాలా మనకు అవకతవకలు చేస్తున్నాయి. విచ్చలవిడిగా అవి ఆ విషయాలలో జొర్రిపోయి మనం దాన్ని కంట్రోల్ చేయలేక అది కంపల్సరీ కావాలని ఫీడ్ చేసుకొని మనము అది వ్యసనంగా మారిపోయింది అన్నట్టు. ఇక్కడ మనం శబ్దము, స్పర్శ, విషయాలు ఇవన్నీ కూడా మనమే కంట్రోల్ చేయాలి. ఎందుకంటే అవి కంట్రోల్ లేక లేవు కాబట్టి ఇష్టానుసారంగా జనాలు ప్రవర్తిస్తున్నారు. అది లేనిది నేను ఉండలేను. విషయం అన్నట్టు ప్రతిది కూడా విషయాలు చాలా మన మన కంట్రోల్లో ఉండాలి. మన కంట్రోల్లో లేవు అవి. అవి అవి దాని వెంబడి మనం ఫాలో అవుతున్నాం కాబట్టి ఆ విషయాలు వెంబడి మనము అస్తవ్యస్తంగా ఉన్నాయి కనుక మనము అవి కంట్రోల్ చేసే ప్రయత్నం చేయాలి. నాలుగు, రాగద్వేషములను విడిచిపెట్టవలెను. రాగద్వేషములు కూడా చాలా డేంజరే. రాగం అంటే ప్రేమ, అంటే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా రాగమే అన్నట్టు. ఇప్పుడు బిడ్డ పైన పైన రాగము, భార్య పైన, అందరిపైన రాగం ఉంటుంది. రాగం అనేది ప్రేమ మంచిదే, కానీ ఆ రాగం దాని మీద ప్రేమ పెట్టుకున్నావు అనుకో, అది కొన్ని రోజుల తర్వాత నువ్వు చెప్పినట్టు వినలేదు అనుకో, ద్వేషంగా మారుతుంది. రాగము, ద్వేషము ఇవి ఎప్పుడు కూడా మనిషికి అస్తవ్యస్తంగా చేస్తుంది. రాగం కూడా ఎప్పుడు స్థిరంగా ఉండటం లేదు. మనము అనుకున్నట్టు ఒక స్నేహితుడే ఉన్నాడు, అతని పైన రాగం ఉంటుంది, ప్రేమ ఉంటుంది అతని పైన. కానీ అతను కొన్ని రోజుల తర్వాత మార్పు వచ్చేసేసి మనకు నచ్చలేదు అనుకో, ద్వేషంగా మారుతుంది, ఇంకా చాలా డేంజర్గా మారుతుంది అన్నట్టు. ఎక్కువ ప్రేమస్తులే ఎక్కువ చాలా మారినప్పుడు చాలా భయంకరమైనటువంటి రాగద్వేషాలు ఏర్పడుతున్నాయి అన్నట్టు. ఎందుకని ఇక్కడ ఏంటంటే రాగద్వేషాలు కూడా, ద్వేషం దానికి అపోజిట్ అయినటువంటి, ద్వేషం అంటే అది ఇంకా చాలా భయంకరమైనటువంటిది, ఇంకా సత్యవరకు కూడా అది వదలదు అన్నట్టు ద్వేషభావం అనేది. వాడు నన్ను ఇట్లా చేసిండు, వాడు వాడు చేయబట్టి నా జీవితం పాడైపోయింది అనేది ఆ పీడైపోయి ఆ ద్వేషభావం రగులుతుంది. ఆ పేరు చెప్పంగానే ఎప్పుడు ఆ ఫ్లోటింగ్ వచ్చి వీడిని కాల్చివేస్తుంది, నిరంతరం కాల్చివేస్తుంది అది ద్వేషం అనేది. అంటే ఈ రాగద్వేషాలు విడిచిపెట్టవు, ఇవి కూడా విడిచిపెట్టాలి. ప్రేమ ఉండాలి, కానీ నిమిత్త మాత్రంగా ఉండాలి, దానిపైన బలం ఉండకూడదు, పవర్ ఉండకూడదు. ఎప్పుడైతే ప్రపంచంలో చాలా ఎక్కువ ప్రేమ చేసిన అనుకో, అది ద్వేషంగా మారే అవకాశాలు ఉన్నాయి కనుక రాగద్వేషాలు కూడా సమానంగా చూస్తూ నిశ్చలంగా ఉండే ప్రయత్నం చేయాలి.
తర్వాత ఐదోది ఏకాంత స్థలము ఆశ్రయించాలి. ఎప్పుడు చూసినా అంటే ఇది మోక్షం కావాలనుకునే వాళ్ళకే ఇది. ఎప్పుడు చూసినా సమయం దొరికింది ఏకాంతంగా ఉండాలి, నిశ్చలంగా ఉండాలి, అలవాటు చేసుకోవాలి మనము. ఎందుకంటే మనము ఏకాంతంగా సమయం దొరికింది అనుకో, మనకు ఏం అలవాటు అయిపోయింది, టీవీ చూడటము, పేపర్ చూడటము, ఫ్రెండ్స్తో మాట్లాడటము, మనకు నచ్చిన వాళ్ళతోటి కలిసి వ్యవహరించటము, ఇలా సమయం దొరికినప్పటల్లా ఇలా మనము విషయాలలో అలవాటు చేసుకున్నాము కనుక ఆ తాత్కాలిక ఆనందాన్నే మనకు అర్థమవుతుంది. ఇది అది కూడా మనకు విచిత్రము, అంటే జ్ఞానానికి పాడు చేస్తుంది, ఏకాంతానికి పాడు చేస్తుంది. ఇక్కడ మనం కూడా సమయం దొరికినప్పుడు ఏం చేయాలి, ఇలాంటి చిన్న చిన్న విషయాలలో పోకుండా నిశ్చలంగా కూకొని ప్రశాంతంగా ధ్యానమగ్ధుడై ఉండాలి. ఏకాంత స్థలము నా ఎప్పుడు ఏకాంతంగా ఉండే ప్రయత్నం చేయాలి, మౌనంగా ఉండే ప్రయత్నం చేయాలి, నిశ్చలంగా ఉండే ప్రయత్నం చేయాలి. తర్వాత ఆరు అంటే ఆరు మితాహారము సేవించవలను. మితాహారం అంటే ఇలా మూడు రకాలు ఉంటుంది, అల్పము, అధికము, మధ్యమని. మితాహారము, అల్పాహారం, మితాహారము, అధిక ఆహారం అని మూడు ఉంటుంది అన్నట్టు. ఈ మూడు అధికారం కూడా అజీర్ణం చేస్తుంది, చాలా టైట్గా పొట్ట ఉండి మనము అరగలేకుండా అస్తవ్యస్తంగా చేస్తుంది అధిక భోజనము. అల్పాహారం కూడా దానికి సరిపోలేదు కాబట్టి అది ఆకలి ఆకలిగానే ఉంటుంది అన్నట్టు, నిశ్చలంగా ఉంచలేదు. భగవద్గీతలో అదే అంటాడు, ఇక్కడ అల్పము పనికిరాదు, అధికము పనికిరాదు, మితం అంటే నీకు ఎంత కావాలి అంతేనే, తరాజులో దోకినట్టే తినాలి, అది పర్ఫెక్ట్గా. అది తింటేనే నీకు నిశ్చలంగా తత్వం పెడుతుంది, అంటే కడుపు టైట్ కాకుండా కడుపులో ఖాళీ లేకుండా ఎంత కావాలన్నా అంతే పెడితే అది ప్రశాంతంగా ఉంటుంది. మితాహారము తినే అలవాటు చేసుకోవాలి. మితాహారం అంటే ఇంకా సాత్విక ఆహారం కూడా తినే అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే మనం పవిత్రమైనటువంటి స్థలానికి వెళ్ళాలనుకుంటూ పవిత్రమైనటువంటి ఆ పరమాత్మను దర్శించాలనుకుంటున్నాం, మనం ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నాం కాబట్టి మన శరీరంలో కూడా ఆ పరమాత్మ నివాసమై ఉన్నాడు కాబట్టి మనం పవిత్రమైనటువంటిది తింటే బాగుంటుందని ఆలోచన. ఏడు, వాక్కును శరీరమును మనసును స్వాధీనము నందుంచుకొనవలెను. ఇక్కడ వాక్కు, శరీరం, మనసు కూడా మన స్వాధీనంలో ఉంచుకోవాలి. ఇప్పుడు స్వాధీనం లేదు, ఇష్టానుసారంగా ఎవరైనా కనబడరు అనుకో, మనకు సంబంధం లేకున్నా ఎవరైనా మాట్లాడుతున్నారు అనుకో, మనం దాంట్లో పెదవు కలుపుతాం, మాట్లాడతాం. ఆహా నిజమే, నేను కూడా అట్లనే అనుకున్నా, వాళ్ళు అట్లనే ఉన్నారు అని అంటే మనకు సంబంధం లేకున్నా ఎదుటివాడు మాట్లాడింది బట్టి దాంట్లో కలిపి మనం మాట్లాడుతూ ఉంటాం. ఈ వాక్కు కూడా మనకు అవరోధంగా మారుస్తుంది, అసత్యాన్ని అలజడ పరుస్తుంది అన్నట్టు, మనకు సంబంధం లేకుండా మాట్లాడుతున్నాం కనుక. అంటే వాక్కు కూడా మన స్వాధీనం చేసుకోవాలి. మనం ఎందుకు మాట్లాడుతున్నాము, దేనికి మాట్లాడుతున్నాము అనేది కూడా మనకు తెలియాలి. మనకు తెలియటం లేదు, తాత్కాలిక సుఖం గురించి మనం మాట్లాడుతున్నాం కనుక అది అలజడ చేస్తుంది, అవరోధంగా మారుస్తుంది. కనుక మనము వాక్కు అంటే మాట, మన శరీరము మన స్వాధీనంలో ఉండాలి. మన శరీరం ఇష్టానుసారం, కొంతమంది ఇష్టానుసారంగా తిని ఎటు పడితే అటు పెరగటము, అస్తవ్యస్తంగా చేయటము, రోగాన్ని నిలయం చేయటము, అన్ని జబ్బులు రావటం కూడా జరుగుతుంది. కనుక మన శరీరం కూడా మన అండర్లో ఉండాలి, మాట కూడా మన అండర్లో ఉండాలి. ఇక్కడ నిరంతరము వాక్కు, శరీరము, మనసు కూడా మన స్వాధీనంలో తెచ్చుకోవాలి. అంటే మూడు పాయింట్స్ చెప్పాడు ఇక్కడ: మాట, శరీరము, మనసు. మన స్వాధీనం, మనసు మన స్వాధీనం లేదు, ఎందుకంటే అది సూక్ష్మము, ఎటు ఉరుకుతుందో ఎటు చేస్తుందో తెలియటం లేదు. కనుక కష్టపడి, దీనికి గురుమూర్తి అయితే కావాలి, కష్టపడి మన స్వాధీనం చేసుకుంటే బాగుంటుందని విద్యాప్రకాశంల వారు మనకు చెప్పి ఉన్నారు. తర్వాత ఎనిమిది, నిరంతరము ధ్యానయోగ తత్పరుడై ఉండవలను. ఎప్పుడు చూసినా సమయం దొరికినప్పుడు ఏ పని చేసినా అదే ఆలోచన, ఎక్కడ పోయినా అదే ఆలోచన, సమయం దొరికింది నిరంతర ధ్యానపరుడై ఉండాలి. మోక్షం కావాలనుకుంటే. మోక్షం అవసరం లేదు, మేము దాన ధర్మాలు, పుణ్యాలు, పూజలు, పునస్కారాలు చేస్తే అంటే ఇంత కష్టం అవసరం లేదు. ఇది కేవలము జన్మరాహిత్యం గురించి, జీవిత సార్థకం గురించి, మళ్ళా జన్మరాహిత్యం ఇంకా జ పుట్టకుండా చావకుండా ఉండటానికి ఇంత కఠినమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అది అందుకని ఇంత చాలా చక్కగా చెప్పారు అన్నట్టు. అంతే ఇక్కడ ఏంటంటే నిరంతరం ధ్యానం ఎప్పుడో చూసినా అదే ఆలోచనలో ఉంటూ ఉండాలి. తర్వాత తొమ్మిది, వైరాగ్యము లెస్సగా ఆశ్రయించవలను, కలిగి ఉండవలను. వైరాగ్యము లెస్సగా ఉండాలి. వైరాగ్యం అంటేనే చాలామందికి తెలియదు. వైరాగ్యం అంటే ఏంటంటే ఇప్పుడు తామరాకు మీద నీటి బిందు వేస్తే ఎలా జారిపోతుంది, ఆ మట్టిలో ఉన్న కుమ్మరి పురుగు తిరిగినా కానీ కాళ్ళకి ఏ విధంగా అయితే మట్టి అంటుకుంటుందో, అంటే వైరాగ్యం అంటే ఏంటంటే సంసారం చేస్తున్నాం కానీ సంసారం అంటటం లేదు. అంటే వైరాగ్య పురుషుడై ఉన్నాడు. అంటే ఏది తిట్టినా కొట్టినా ఒకే విధంగా ఉన్నాడు, పొగిడినా తిట్టినా అతనికి ఒకే విధంగా ఉన్నాడు, ఆనందంగా ఉన్నాడు అన్నట్టు. అంటే అంటటం లేదన్నట్టు. మనసు జారిపోతుంది, మనసులో ఏదేసినా జారిపోతుంది, నిలవటం లేదన్నట్టు. ఇప్పుడు మామూలుగా జనరల్ పీపుల్స్కి, జనరల్ మనుషులకి ఏదైనా తిట్టినా కానీ అది అలానే పీడవుతుంటుంది. నన్ను తిట్టాడు పది మందిలో, నా జీవితం ఏమైంది అని ఇంటికి పోయి కూడా బాధపడుతూ ఉంటాడు అన్నట్టు. అది చాలా రోజుల వరకు అది మేస్తూ ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే ఆ మనసు ఆ పట్టుకుంటుంది అన్నట్టు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్నాడు, రాగద్వేషాలు ఉన్నాయి కాబట్టి. అదే పరిపూర్ణ స్థితి వైరాగ్యం ఉన్నటువంటి వానికి నువ్వు తిట్టినా పొగిడినా అవి పట్టుకోవన్నట్టు. తిట్టటము పొగడటము ఇవి అసత్యమని తెలుసు ఆయనకు, సత్యం అనేది వేరే ఉంది అని. కాబట్టి అది అక్కడ నిలవటం లేదు, అది ప్రజ్ఞ పొందింది, మనసు నిండుదనం ఉంది కాబట్టి నువ్వు ఏది మాట్లాడినా అలా నిలవటం లేదు. దాన్నే వైరాగ్యం అంటారు. అంటే సంసారం చేస్తున్నావు, భార్య పిల్లలు ఉన్నారు, అంతా ఉన్నప్పటికీ కూడా అతని లోపల బ్రెయిన్ లోపల వాళ్ళు ఎవరూ ఉండరు.
నిమిత్త మాత్రానికి చేస్తూ ఉంటాడు అన్నట్టు. వా అతన్నే వైరాగ్య పురుషుడు అంటాడు. ప్రపంచంలో ఉంటాడు కానీ ప్రపంచం అంటకుంటుంటాడు. అది వైరాగ్యం. ఆ వైరాగ్యం కూడా మనకు అవసరమై ఉంది. ఎందుకంటే ప్రతిదీ మనం పట్టించుకొని బాధపడుతుంటే ఇంకా వైరాగ్యం లేకుంటే ఆ స్థిరమైన ధ్యానం ముందుకు మనం ఎలా వెళ్తాము? కనుక ఇక్కడ గురువు అవసరం ఉన్న ధ్యానం కూడా మనం మును ముందుకు వెళ్ళాలంటే వైరాగ్యం కూడా లెస్సగా ఉండాలి. అహంకారమును దుష్టకార్యమును ఉపయోగించు బలమును లేక అభిమానమును కామ క్రోధ లోభమును పరిగ్రహ త్యజించవలెను. ఇక్కడ ఏంటంటే మనకు దుష్టకార్యాలు ఏవైతున్నాయో అహంకారం కానీ దుష్టకార్యాలను ఉపయోగించే బలం ఏదైతుందో అవన్నీ కూడా వదిలివేసేయాలి. మనం అంతే, మనకు బలం ఉంది కదా దుష్టకార్యాలు చేస్తాం, మనకి వెనక బలం ఉంది, మనం ఒక ఫోన్ కొడితే అందరూ ఉరుకుతా వస్తారనే భావం ఏదైతుందో అవన్నీ కూడా ఎదుటి వాళ్ళకే కాకుండా తనకు కూడా మోసం చేస్తున్నాయి. అవన్నీ కూడా వదిలివేసేయాలి. చెడు పనులు చేసేటి ఏవైతే ధైర్యాలు నీకు నేను ఇంతవాడిని అనే భావన ఏదైతుందో అవన్నీ కూడా వదిలివేసేసేయాలి. ఇంకా అసలు ఈ ఈ మోక్షానికి అస్సలు పనికిరాదు. తర్వాత మమకారమును పోగొట్టుకొనవలెను. ఇంకా చివరిది ఏంటంటే, ఇంకా పదకొండోది ఏంటంటే మమకారం కూడా చాలా డేంజరే. అందరి మీద మమకారం ఉంటుంది. ఆ డబ్బు పైన మమకారం ఉంటుంది, భార్య పైన ఉంటుంది, పిల్లల పైన ఉంటుంది. ఇవన్నీ కూడా మమకారం. ఈ మమకారం కూడా తేనె వచ్చే కత్తి లాంటిది అన్నట్టు. ఒక రోజుకి నీకు అది ప్రమాదకరంగా మారుతుంది. అది మమకారం కూడా. మమకారం పెట్టుకున్నామంటే ఈమె పేద ఈమె ఇట్లా ఉండాలి, మంచిగా ఉండాలి, పిల్లలు మంచిగా ఉండాలి అనుకోవడం తప్పు కాదు. కానీ అలా పెట్టుకొని నువ్వు మమకారం పెట్టుకుంటే కొన్ని రోజులకు అలా వాళ్ళు నడవలేదంటే, నువ్వు అనుకున్నట్టు కాలేదంటే నీకు తీవ్రతంగా బాధ పెడుతుంది. ఆ పెట్టుకున్నటువంటి పాయింట్స్ ఏదైతుందో, అయ్యో నా బిడ్డ ఇలా ఉండాలి ఇలా అవుతుందనే బాధ నీకు కలుగుతూ ఉంటుంది మమకారం ఉంటే. అందుకని మమకారం ఉండాలి, కానీ ఎంతవరకు ఉండాలి? నిమిత్త మాత్రంగా ఉండాలి, పూర్ణంగా అందులో లీనం కాకూడదని చెప్తున్నారు ఇక్కడ. మమకారం కూడా తేనె పూసిన కత్తి లాంటిది. అది ఒక రోజుకు నీకు బాధ పెట్టవచ్చు. నువ్వు అందరినీ ప్రేమించు, కానీ అలజడ లేని ప్రేమ తీసుకో. నిశ్చలమైనటువంటి ప్రేమను వాళ్ళ దగ్గర నువ్వు ఏది అనుకున్నా కానీ అది జరగాలనే భావన అనవసరం. అది నువ్వు మంచిగా ఉండాలని కోరు. కొన్ని ఒకవేళ అలా కాకుండా విరుద్ధంగా ఉన్నప్పుడు కూడా నువ్వు నిశ్చలత్వం ఉండాలి. అప్పుడే నీకు ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుందని ఇక్కడ మమకారము కూడా అది నీకు అడ్డుగోడ లాంటిది అని చెప్తున్నారు. చివరిది శాంతచిత్తుడై ఉండవలెను. ఎప్పుడు ప్రశాంతంగా, ఎప్పుడు చూసినా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఏది జరిగినా ఒకే విధంగా ఉండాలి. అంటే ఈ పన్నెండు పాయింట్స్ మనకు చెప్పారు. గీతా మకరందంలో ఎక్కడ చెప్పారంటే మోక్ష సన్యాస యోగము పద్దెనిమిదవ అధ్యాయము యాభై మూడవ శ్లోకం లోపట తాత్పర్యం కాదు ఇది, ఇది అన్ని చదివి వ్యాఖ్య తాత్పర్యం వ్యాఖ్య అన్నీ అయిన తర్వాత అభ్యాసం అని ఉంటుంది గీతా మకరందం. అందులో ఇక్కడ ఇది మెన్షన్ చేశారు. దాని యొక్క సారాంశం ఇది. ఈ పన్నెండు లోపట ఒకవేళ ఉన్నా లేకున్నా ఉండే ప్రయత్నం చేయాలి. ఫస్ట్ మనకి ఏమని చెప్తున్నారంటే బుద్ధిని కూడా ఎప్పుడు ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయాలి, ధైర్యంతో ఇంద్రియాలను అరికట్టాలి, శబ్దాది విషయాలను కూడా రాగద్వేషాలను కూడా మనమే కంట్రోల్ చేయాలి, మితాహారం చేయాలి, ఎక్కువ మాట్లాడకూడదు, మన శరీరాన్ని మన కంట్రోల్ ఉంచుకోవాలి అన్న వైరాగ్యం ఎక్కువ పెంచుకోవాలి. ఇలా అన్నీ కూడా మనకు దీంట్లో మెన్షన్ చేసి ఉన్నారు. ఇప్పుడు అబ్బా ఇంత కష్టమా, ఇన్ని ఇన్ని చేస్తామా, ఇవన్నీ చేయటం మా వల్ల అవుతుందా అని అధైర్యపడకూడదు. ఇంత పర్ఫెక్ట్ ఉండాలని కూడా కాదు, ప్రయత్నం చేయండి ఎంతో కొంత మీకు సాధ్యమైనంత వరకు. మంచి ఆచరించటం తప్పు కాదు కదా, మంచి మార్గంలో పోవటం నీకు చెడేం కాదు కదా. చెడు మార్గంలో పోతే నీకు ఎప్పుడేమైతే తెలియదు, కానీ మంచి సత్యమైన మార్గము నీకు సత్యాన్ని అందిస్తుంది కదా. ధర్మో రక్షతి రక్షిత, నువ్వు ధర్మాన్ని కాపాడితే ధర్మం నిన్ను కాపాడుతుంది కదా. ఇవన్నీ కూడా ధర్మాన్ని ఆచరించడానికే నీకు చెప్ చెప్పి ఉన్నారు వీళ్ళంతా. అందుకని మనము ప్రతి విషయం కూడా ఏదైనా మనకు అలజడ జరుగుతుంది, మనకు అశాంతిగా మనసు ఉంది అంటే ఏదో ఒక విషయం మన లోపల జరిగింది కనుక మనకు అస్తవ్యస్తంగా చేస్తుంది. ఆ విషయం ఏంటో మనకు తెలియటం లేదు. మనకు ఆ విషయం తెలియాలంటే మన మనసు కొంచెం ప్రజ్ఞ పొంది ఉండాలి, మన మనసు ఆగి ఉండాలి, నిశ్చలంగా ఉండాలి. అప్పుడే అర్థమవుతుంటుంది. నీళ్ళు ఊగుతుంటే మన ప్రతిబింబం కనపడుతుంటుందా? మన ప్రతిబింబం కనబడాలంటే నీళ్ళు ఆగాలి. మనం ఉరికిన కొద్దీ ఆ చెట్లు వెనక ఉరికినట్టయితే, మనం ఉన్నది ఉన్నట్టు తెలియాలంటే మన మనసు ఉరుకు ఉరుకుడు తక్కువ కావాలి, నిటారుగా కావాలి. అలా అలా మళ్ళీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనమే దాన్ని కంట్రోల్ చేస్తూ చేస్తూ ఒక రోజుకి ఆగుతుంది అన్నట్టు. ఇవన్నీ కూడా గురువు ఉండాలి, కానీ మన గురువు లేకపోయినా కొంతవరకు ప్రయాణించవచ్చు. ఎందుకంటే సత్యమైన మార్గం కాబట్టి మనం అన్ని విధాల మనకు తోచిన విధం కాకుండా మహానుభావులు రాసినటువంటి వాణి కానీ, గొప్ప వాళ్ళు చెప్పినటువంటి కానీ మనకు తోచి మనకు అర్థమైంది అనుకో అది ఆచరించే ప్రయత్నం చేయాలి. మెల్లమెల్లగా, అంత ఈజీ కాదు. అనగననగ రాక మతిశీలుచుండును, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలను. అంత ఈజీ కాదు అది. ఏదైనా కానీ మెల్లమెల్లగా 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 మనము అండర్లో చేసుకోవాలి. ఇక్కడ కావాల్సింది ఏంటంటే మన మనసులో ఉన్న మాలిన్యాన్ని దూరం చేసుకోవటమే ధ్యానం అంటే. మన లోపల చెత్త ఉంది, ఏదైతే బరువు ఉందో అది మనం క్లియరెన్స్ చేసుకోవటమే. మన లోపల అది ఉదయించాలి. కుండలిని శక్తి ఉదయించాలంటే దాని కింద మంట పెట్టాలి. జ్ఞానాగ్ని, ధ్యానాగ్నితోటి కర్మలు దగ్ధమవుతాయని గీతలో చెప్పారు. కనుక మనం అలా చేస్తుంటే శరీరంలో ఎన్నో పరికరాలు ఉన్నాయి, అవన్నీ కూడా జ్ఞాననాడులు అవన్నీ అలా లాక్ చేయబడ్డాయి. ఎందుకంటే అవి ఇట్లా వైపు పోవటం లేదు. మనసు ప్రశాంతంగా ఉండి ఇన్నర్గా వెళ్తే కానీ అవి ఒత్తిడికి అవి ఓపెన్ కావు. కనుక మనకు అవి ఓపెన్ కావాలంటే మంట పెట్టాలి ధ్యానాగ్ని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా సింపుల్ మ్యాటర్ ఏంటంటే, కంటి లోపల చాలా సూక్ష్మంగా నరాలు ఉంటాయి, మన కంటికి కనబడకుండా నరాలు అలా ఉంటాయి. ఇప్పుడు మనం దుఃఖంతో ఉన్నామనుకో, పశ్చాత్తాపడుతున్నాం దుఃఖతోటి, బాగా దుఃఖము కుమిలి వచ్చిందంటే ఆటోమేటిక్ నీరు వస్తుంది. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుంది? సూక్ష్మ నరాలు ఉంటాయి. నీ భావము, నీ దుఃఖ భావం ఉంది కానీ దుఃఖమును సూక్ష్మ చిన్న చిన్న సూక్ష్మ నరాల నుండి అది బయటకు వస్తుంది అన్నట్టు నీరు అది. అదేవిధంగా ఆనంద బాష్పాలు, నీకు సంతోషం కలిగింది, దానికి కూడా ఒక సన్న సన్న నరాలు ఉంటాయి అన్నట్టు, అది వేడి నీళ్ళలాగా వస్తుంది అన్నట్టు ఆనంద బాష్పాలు. అది నీవు దాంట్లో ఫ్లోటింగ్, నీ భావం అది ఆనందంగా ఫుల్ఫిల్గా అయినప్పుడు ఆ నరంకు ఒత్తిడి జరిగి అందులో నుండి నీకు నీరు రావటం జరుగుతుంది. దుఃఖంతో వచ్చిన నీరు వేరే రకంగా ఉంటుంది, ఆనందంగా వచ్చే నీరు వేరే రకంగా ఉంటుంది. అంటే నీ భావాన్ని బట్టి అవి ఓపెన్ అవుతాయి అన్నట్టు, సూక్ష్మంగా నరాలు ఓపెన్ అవుతుంటాయి. ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మనము మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు, ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు ఆ బుధస్థానంలో ఒత్తిడి జరిగి అది ఎనర్జీ ఏదైతే పాజిటివ్ ఎనర్జీ ఉందో అది పైకి రావటం జరుగుతుంది. ప్రతిదీ కూడా సూక్ష్మంగా చాలా సన్నగా ఉంది ప్రతిదీ కూడా మన శరీరంలో. అది మనుషులు చేసింది కాదు, అది భగవంతుడు పెట్టినటువంటి శరీరంలో కంటి డాక్టర్లకు కూడా కనపడదు, సూక్ష్మ శరీరం అసలు కనపడదు, ఆ కుండలిని శక్తి కనపడదు, ఏడు చక్రాలు కనపడాయి, అసలు పాపాలు పుణ్యాలు డాక్టర్కి ఏమి తెలియదు. డాక్టర్ చూడవలసింది ఏంటంటే స్థూల శరీరాన్ని చూస్తాడు. స్థూలంగా ఏవైతే అవయవాలు ఉన్నాయో, కిడ్నీస్ కానీ గుండె కానీ ఏవైనా స్థూలంగా ఉన్నాయని పరిశీలిస్తాడు. కానీ స్థూలంగా ఉండి సూక్ష్మంగా ఏవైతే ఉన్నాయో అవిట్లను ఎవ్వరు చూడలేరు. అది కేవలం ఒక జ్ఞాన దృష్టితోటి నువ్వు జ్ఞానాన్ని ఆస్వాదించినప్పుడు అవి మెల్లమెల్లగా అవి యాక్టివేట్ అవుతాయి అన్నట్టు. అవి యాక్టివేట్ అయినప్పుడు నీకు అందులో నుండి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఈ పన్నెండు సూత్రాలు నువ్వు ఆచరిస్తే అందులో నువ్వు ఆ సూక్ష్మ శరీరం డెబ్బై రెండు వేల నాడులు ఉంటే అవి ఓపెన్ అయిపోయి అప్పుడు నీకు అన్ని విధాల చకచక చక మెరుస్తూ నీకు జ్ఞానోదయం అవుతుంది. అంటే జ్ఞాననేత్రాలు ఉదయిస్తాయి అన్నట్టు. అంటే స్వయం ప్రకాశకుడు అవుతాడు. ఆ స్వయం ప్రకాశకుడు అయినప్పుడు జ్ఞాననేత్రాలు ఉదయిస్తే ఆ జ్ఞాననేత్రాల ద్వారా, ఆ మనోనేత్రాల ద్వారా ఆ పరమాత్మ, ఆంతరికంగా ఉన్నటువంటి పరమాత్మ అప్పుడు క్లియర్గా అనుభూతిలోకి వస్తాడు, క్లియర్గా అనుభవిస్తాడు. ఎక్కడ పోయినా అక్కడ ఆ పరమాత్మ స్వరూపంలో తిరుగుతూ ఉంటాడు అన్నట్టు. అంత పెద్ద అది రాజాది రాజా అయిపోతాడు అన్నట్టు. ఈ సూత్రాలు ఆచరించి చాలా పంతానం ఉంది, గురువు గారు దీనికి అవసరమైంది అన్నట్టు. అందుకని మీరు ఎంతో కొంత ఆచరిస్తారని, అస్తవ్యస్తంగా ఉండి మనం అసలు భగవంతుని దర్శనం కాకపోయినా పర్వాలేదు, మనం ప్రపంచంలో కూడా హాయిగా ప్రశాంతంగా ఉన్నంతకాలం మనం నిశ్చలంగా జీవిస్తే చాలా గొప్పదే కదా. ఎవరైతే నిశ్చలంగా జీవించారో వాళ్ళకు విశేషంగా పుణ్యం చేకూరుతుంది. ఆ పుణ్యం ద్వారానే మళ్ళీ వాళ్ళు చనిపోయిన తర్వాత స్వర్గానికి పోయి అక్కడ అనుభవించటం జరుగుతుంది. ఇలాంటి ప్రక్రియలు ఉన్నాయి ఇవన్నీ కూడా. అందుకని ఎంతో కొంత ఆచరిస్తారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదేవ, జై గురుదత్త.